మాజీ ప్రధాని Manmohan Singh A P C M Jagan గురించి మాట్లాడారు. అవును, ఈ కాంగ్రెస్ పార్టీ మాజీ ప్రధాని అయిన మన్మోహన్ సింగ్ ఓ జాతీయ ఛానల్కిచ్చిన ఇంటర్వ్యూలో ఏపీ సీఎం జగన్ పరిపాలనపై కామెంట్స్ చేశారు. దేశంలో బీజేపీ ప్రభుత్వ పాలన ఏమాత్రం బాగోలేదని, ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయిందని ఆయన తెలిపారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో వృద్ధి రేటు బాగుందని, ఇప్పుడు అసలు వృద్ధి రేటు ఉందా అనే భావన కలుగుతుందని ఆయన చెప్పుకొచ్చారు. ఈ క్రమంలోనే పలు రాష్ట్రాల పాలనపై కూడా ఆయన స్పందించారు. దీనిలో భాగంగానే ఆయన ఏపీ సీఎం జగన్ గురించి చాలా ప్రత్యేకంగా మాట్లాడారు. ys jagan వారి ప్రజలకు మంచి పరిపాలన అందిస్తున్నారని కితాబిచ్చారు. కష్టకాలంలో ప్రజలకు జగన్ తాను ఉన్నానని అండగా నిలిచారు. కరోనా వంటి సమయంలో కూడా ప్రజలకు సంక్షేమ పథకాలను అందించారు జగన్. దేశంలో ఏ రాష్ట్రం కూడా నిర్వహించిన విధంగా అత్యధికంగా కరోనా టెస్టులను సీఎం జగన్ నిర్వహించారని ఈ మాజీ ప్రధాని తెలిపారు. ముఖ్యమంత్రి జగన్ పరిపాలనను ప్రశంసిస్తూ ఆర్థిక పరంగా సరైన దారిలో జగన్ వెళ్తున్నారని చెప్పడం జరిగింది. జగన్కు తన తండ్రి లక్షణాలు వచ్చాయని, ఏదైనా చెయ్యాలనుకుంటే అది చేసి చూపించడంలో వైఎస్ఆర్ తర్వాతే ఎవరైనా అని మన్మోహన్ అంటున్నారు. తను ప్రధానిగా ఉన్న సమయంలో వైఎస్ఆర్ తన దగ్గరకు వచ్చి నేను ప్రజలకి ఇది చేయాలని చెప్పి మరీ తమ పనులు చేయించుకునేవారు. ప్రస్తుతం జగన్ చూస్తుంటే తన తండ్రిని చూసినట్లుగానే ఉందని ఆయన తెలిపారు. తాను రెండుసార్లు ప్రధాని అయ్యానంటే వైఎస్ఆర్ వల్లేనని చెప్పుకొచ్చారు మన్మోహన్. ఏపీ నుంచి అత్యధికంగా ఎంపీ సీట్లను గెలవడం వల్లే దేశంలో రెండుసార్లు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని పేర్కొన్నారు మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్. ఇక జగన్ను వదులుకుని కాంగ్రెస్ పార్టీ చాలా తప్పు చేసిందని ఆయన తెలిపారు. తన తండ్రిలాగే జగన్ కూడా మాస్ లీడర్. అలాంటి లీడర్ను వదులుకోవడం వల్లే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ చాలా నష్టపోయిందని ఆయన తన ఇంటర్వ్యూలో తెలిపారు. ఏపీలో అయితే కాంగ్రెస్ పార్టీ భూస్థాపితమయ్యింది. కాంగ్రెస్ పార్టీ అంతా జగన్ వెంటే నడిచిందని పేర్కొన్నారు మన్మోహన్. తన కష్టమే ఈ రోజున జగన్ను సీఎం కుర్చీలో కూర్చోబెట్టింది తప్ప మరొకటి కాదని ఆయన చెప్పుకొచ్చారు. కాంగ్రెస్ పార్టీ జగన్కు కొంత సమయం ఇచ్చి ఉంటే బాగుండేది, కానీ ఆయన విషయంలో పార్టీ చాలా తొందరపాటు నిర్ణయం తీసుకుందని, దాని పర్యవసానమే దేశంలో కాంగ్రెస్ పార్టీ అడ్రస్ లేకుండా పోయిందని ఆయన తన ఇంటర్వ్యూలో వాపోయారు.